హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ వాసు. నిన్న ఇరవై ఒకటి మన జగనన్న బర్త్డే స్పెషల్ అనమాట. అంటే తాడేపల్లిలో జగనన్న హౌస్కు వెళ్ళడం జరిగిందనమాట. చూడండి ఫ్రెండ్స్, మన ఎంట్రింగ్ అయితే మనం స్టార్టింగ్ గేట్ అనమాట. ఇది జగనన్న హౌస్. చాలా సెలబ్రేషన్ చాలా బాగా చేశారనమాట. దీంట్లో వచ్చేసి ఈ బెలూన్స్ కానీ మంచి మంచి ఫుడ్ కానీ అందరికీ వచ్చిన జనాలకి చాలా బాగా అరేంజ్ చేశారనమాట. చూడండి, చాలామంది జనాలు వచ్చారు జగనన్న బర్త్డేకి. ఈ వాళ్ళ వచ్చేసి మొత్తం ఇది హౌస్ అనమాట జగనన్నది. అంటే తాడేపల్లిలో అంటే మనం స్టార్టింగ్ వారధి నుంచి విజయవాడ తాడేపల్లి సర్వీస్ రోడ్ దిగి రైట్ సైడ్ అనమాట జగనన్న హౌస్ అనమాట. అంటే ఆ రోడ్ రోడ్డు మొత్తం వచ్చేసి ఈ ఉండవల్లి కలిసిద్ది ఆ రోడ్ రోడ్డు. దాని లెఫ్ట్ సైడ్లో అంటే కార్నర్ పాయింట్, అంటే కొంచెం బ్యాక్ సైడ్ కార్నర్ పాయింట్లో డైరెక్ట్గా లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట ఈ జగనన్న హౌస్. ఇది హౌస్ అయితే నేను చూడటం జరిగింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మామూలుగా లేదనమాట, చాలా ఎక్సలెంట్గా కట్టారనమాట జగనన్న హౌస్. బర్త్డే స్పెషల్గా జనాలు అయితే చాలామంది మనం పార్టీ తరపున కానీ జగనన్న అభిమానులు కానీ చాలామంది వచ్చారు అనమాట. జగనన్న ఫ్రెండ్ యూత్ ఫోర్స్ అంటే ఈ అక్కడైతే స్టేజ్ వేయటం అంటే బాగా జరిగిందనమాట. చాలా ఎక్సలెంట్గా వేశారు స్టేజ్. చూడండి, మన జగనన్న సెలబ్రేషను చాలా ఎక్సలెంట్గా జరిగిందనమాట. నేనైతే లోపలికి వెళ్ళటం జరిగింది. అక్కడ వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పూలమాల వేశారు. నేనైతే కొంచెం ముందుకు వెళ్తున్నాను అనమాట జగనన్న హౌస్లోకి. స్టార్టింగ్ అయితే అసలు లొకేషన్ కానీ అక్కడ చాలా సూపర్గా ఉందన్నమాట. నేను కొంచెం ముందుకు వెళ్తున్నాను అనమాట. అక్కడ జనాలు కానీ మన పార్టీ ఆఫీస్లో లోపలికి వెళ్ళి మొత్తం చూసి వస్తున్నాను. జనాలు అయితే చాలామంది వచ్చారు ఫ్రెండ్స్, బర్త్డే స్పెషల్ కారణం వల్ల. ఇంకా ఏంటంటే అక్కడ కొంచెం ముందుకు వెళ్ళంగానే ఆ ఫ్లవర్స్ కానీ ఆ చెట్లు కానీ ఆ డెకరేషన్స్ కానీ ఎక్సలెంట్గా ఉందన్నమాట. హౌస్ అయితే చూడటానికైతే చాలా బాగా నచ్చింది. కొంచెం నేను హౌస్ ముందుకు వెళ్తున్నాను అనమాట. అక్కడ ఎదురుగా నాకైతే ఒక స్టాచ్యూ కనపడుతుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన స్టాచ్యూకి పూలమాలలు అవి వేస్తున్నారనమాట. కానీ చాలామంది అభిమానులు ముందుకు అంటే హౌస్లోకి స్టాచ్యూ కాడికి వెళ్ళి చూసి చాలామంది అభిమానులు దండలు అవి వేసారనమాట. నేనైతే కొంచెం ముందుకు వెళ్ళాను, హౌస్ కొంచెం లోపల వెళ్తున్నాను అనమాట. అక్కడ అంటే కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంది, మనం కొంచెం స్లోగా వెళ్తున్నాను. జనాభా ఎక్కువగా రావడం వల్ల కొంచెం ముందుకు వెళ్ళలేకపోతున్నాను అనమాట. ఇప్పుడే స్టెప్స్ ఎక్కుతున్నాను అనమాట. చాలామంది క్రౌడ్గా ఎక్కువ వచ్చారు ఫ్రెండ్స్. ఈ బర్త్డే స్పెషల్ కారణం వల్ల జగనన్న హౌస్ చాలా నిండిపోయింది తాడేపల్లిలో.
కానీ యూత్ ఫోర్స్ కానీ అక్కడ ఉన్న యంగ్ స్టార్స్ అందరు ప్రతి ఒక్కరు జగన్ అభిమాని కానీ అందరూ ప్రతి ఒక్కళ్ళు జగనన్న హౌస్లోకి ఎంటర్ అయ్యారనమాట. అక్కడైతే నేను పైకి వెళ్ళి చూశాను అనమాట. ఇక్కడ కార్యకర్తలు కానీ అందరూ వచ్చేసి మొత్తం అంటే ప్రజలు అభిమానులు ఎవరైతే ఉన్నారో అభిమానులు మొత్తం జగనన్న హౌస్ దగ్గరే ఉన్నారు. అంటే నిన్న ట్వంటీ వన్ కదా మన జగనన్న బర్త్డే కాబట్టి అభిమానులు మొత్తము ఉన్నారనమాట. ఇక్కడైతే లేడీస్ ఫాలోయింగ్ కానీ చాలామంది అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు చాలామంది జగనన్న హౌస్కి ఇంటికి చేరుకోవడం జరిగింది. నిన్నైతే చాలా క్రౌడ్గా ఫుల్గా అంటే అక్కడ ఉన్న ఏరియా ప్రదేశం మొత్తం చాలా క్రౌడ్గా ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే హౌస్లోకి నేను వెళ్ళటం జరిగి కొంచెం ముందుకు వెళ్ళంగానే కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే ఇంకా అక్కడి నుంచి వెనక్కి వచ్చేసి మన సెలబ్రేషను జగనన్న సెలబ్రేషన్ స్టేజీ కట్టారు అక్కడ, అంటే హౌస్ ముందు ఫ్రంట్ సైడ్ అనమాట. అక్కడైతే ఇంకా స్టార్ట్ అయింది అనమాట సెలబ్రేషను. కేక్ అయితే ఒక ట్వంటీ కేజీస్ వరకు తెచ్చారు. అక్కడ అందరూ ఇంకా సెలబ్రేషన్ చేశారనమాట. జనాభా అయితే మొత్తం అక్కడ సభ కాడికి వచ్చేసారు మొత్తము. అయితే చాలామంది క్రౌడ్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. హ్యాపీ బర్త్డే జగనన్న, ప్రతి అభిమానులు జగనన్నకి బర్త్డే విషెస్ చెప్పారనమాట. నాకైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ క్రౌడ్ చూసి అనమాట, హౌస్ చూసి. అక్కడ ఉన్న ప్రజలు మొత్తం జగనన్నకి శుభాకాంక్షలు తెలిపారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. నేను మీ Bezawada Vasu. Please support me, subscribe my channel.
Like, comment, and subscribe.